నమస్తే, welcome to our channel. నేను మిషాల్. liquor scam సంబంధించి కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక 5 పేర్లు అయితే వెలుగులోకి రాబోతున్నాయి. ఐదుగురు ఎవరో తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు. పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, liquor scam సంబంధించి ఇప్పటికే 5 జిల్లాలు, ఇప్పుడు రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ, గోదావరి జిల్లా నుంచి కానీ 5 పేర్లు అయితే వెలుగులోకి రాబోతున్నాయి. ఇక liquor scam సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఇక్కడ liquor scam అనగానే ఆల్రెడీ మొన్న అసలు ఎంతమంది అరెస్ట్ అయ్యారు అంటే 12 మంది అరెస్ట్ అయ్యారు మిథున్ రెడ్డితో కలిపి. మరి దాదాపుగా అది A42 వరకు పేర్లు అయితే నమోదైనాయి. మరి ఇప్పుడు డిఫాల్ట్ ఎవరైతే బయటకు వచ్చారో నలుగురు ఐదుగురు వ్యక్తులు, గోవిందప్ప బాలాజీ కానీ, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, మిథున్ రెడ్డిని 11వ తారీఖున కోర్టే లొంగిపోమంది. మరి వాళ్ళు వస్తే వీళ్ళేమో హీరోలు అని చెప్పి చెప్పుకుంటున్నారు. మరి లోపల ఉన్న వాళ్ళు జీరోలో, మరి వెళ్ళబోయే మరి జగన్మోహన్ రెడ్డి విలనో, మరి ఏదో అంబటి రాంబాబు మాటలకు అర్థం పర్థం ఉండదు, ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అయితే అసలు కొత్త పేర్లు ఎవరు, వాళ్ళు ఏ విధంగా కొల్లగొట్టారు, ఎంత డబ్బు కొల్లగొట్టారంటే నిజంగా షాక్ అనమాట. గుడ్ మార్నింగ్ అంటూ పలకరిస్తాడు ఒక మంత్రి. అతను చాలా ట్రోల్ చేసేవాళ్ళు, చాలా కామెడీ కూడా అనిపించేది. అతనే కేతిరెడ్డి. మరి ఆ కేతిరెడ్డి అతను కూడా లక్షల్లో డబ్బు వెళ్ళిందని, అతను కూడా ఈ రోజున మద్యం స్కామ్లోకి ఒక నిందితుడిగా చేరబోతున్నాడని వినిపిస్తుంది. మరి ఉత్తరాంధ్ర, మరి Vijayasai Reddy, మరి ఆయనకు సంబంధించి ఎవరు అక్కడ కీలక పాత్ర పోషించారు అంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కోట్లు కొట్టేస్తే వీళ్ళకి లక్షల్లో డబ్బులు పంపించేవాళ్ళు. అంటే నెలకి 40 లక్షలు, 50 లక్షలు ఆ విధంగా. మరి అదే కాకుండా అసలు ఈ మద్యం ఏదైతే ఈ బాటిళ్ళు మనం కార్టూన్ బాక్సుల్లో పెడతారో ఆ బాక్సులు కూడా అమ్ముకున్నారంట చివరికి ఖాళీ అట్టపెట్టెలో. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు, ఎంత అంటే చెప్పుకోవటానికి కూడా ఎవరు కూడా ఇట్లా చేయరేమో. అంటే ఇట్లాంటి వ్యక్తులు వీళ్ళు, వీళ్ళ పని గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా కొల్లగొట్టుకోవటం చూస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా విస్తుపోయే నిజాలు అంటాం కదా, అలాంటి నిజాలు ఈ రోజున వీళ్ళ గురించి బయటకు వస్తున్నాయి. అంటే వీళ్ళు ఇలాంటి పనులు చేసి జైలుకి వెళ్ళి ఈ రోజున బయటకు వస్తే నిన్న హంగామా, మిగతా వాళ్ళని కూడా వదిలిపెట్టిందన్న పరిస్థితి కోర్టు దగ్గర. మరి దాని మీద మళ్ళీ ముప్పాళ్ళ సుబ్బారావు గారు పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు రాకుండా ఉండాలి, ఇప్పుడు ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా లోపలికి వెళ్తారు. నీకు క్వాష్ పిటిషన్ వేసి అదేమన్నా కొట్టేస్తే ఓకే, వీళ్ళు వీర్లు ధీర్లు సూర్లు, అసలు ఏ నిందులు మోసారు కానీ వీళ్ళు నిజంగా నిందితులు కారు అని చెప్పుకోవచ్చు. కానీ అది కాదు కదా అక్కడ జరిగింది. వాళ్ళ పాస్పోర్ట్లు ఉన్నాయి, వాళ్ళు సిటీలు దాటి వెళ్ళకూడదని చెప్పేసి కొన్ని రూల్స్ పెట్టారు. వాళ్ళ కంట్రోల్లోనే ఉన్నారు, బయటకైతే వచ్చారు కానీ మళ్ళీ వెళ్ళబోతున్నారు కూడా. అందరూ కూడా పిటిషన్లు అయిపోతున్నారు, వీళ్ళు లోపలికి వెళ్తారు. అంత ఆషామాషి అయిన విషయం కాదు. ఈ రోజున ఈ కొత్త పేర్లు ఎవరైతే వచ్చినాయో చిత్తూరు
వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వబోతున్నారు త్వరలో. నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇంకా అదుపులోకి తీసుకోబోతున్నారు. ఇంకా అదుపులోకి తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం సమాచారం ఇస్తారు, ఇంకా మళ్ళీ ఇంకా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా అసలు మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటుంది అదే. ఈ రోజున ఏ 41 42 అనుకుంటుంటే కాదు, అది 50కి చేరే అవకాశం ఉందని పోలీస్ శాఖ వాళ్ళు చెప్తున్నా కూడా 50 కాదు ఇంకా ఎక్కువే ఉండిద్ది అనేది మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇట్లా ఒకరితోటి ఒకరు లింక్ అయ్యి ఎంతమంది ఎన్ని లక్షలు కొల్లగొట్టారంటే పెద్ద స్థాయి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి స్థాయి నుంచి సీఎం, మరి కిందన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి ఎమ్మెల్సీలు ఉన్నారో మరి ఎవరున్నారు, ఇంకా పేర్లన్నీ రావాలి. అంటే ఆ మండల అధ్యక్షుల దగ్గర నుంచి ఎంతమంది ఎన్ని విధాలుగా వీళ్ళు దోచేశారు ఈ మద్యం కుంభకోణంలో. అంటే ఈ రోజున ఒక్కొక్క మాట వింటూ ఉంటే నిజంగా విస్తుపోయే నిజాలన్నమాట ఇవన్నీ. ఇంత ఘోరంగా వీళ్ళు ఇట్లాంటి మద్యం కుంభకోణం అనేది ఒక మద్యం విషం అమ్మారు మద్యం పేరుతో. మరి ఆ విషం దాగి లక్షలాది మంది కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడ్డాయి. అయినా కూడా ఏ మాత్రం ఈ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం? మనం మాట్లాడేటప్పుడు ఓకే నీ పార్టీ నువ్వు వెనకేసుకొని వస్తున్నావో, పార్టీ నిలబెట్టుకోవటానికో, ఆ పార్టీ జెండా పట్టేవాడు కట్టేవాడిని వెతుక్కోవటం తరుణంలో నువ్వు మాట్లాడుతున్నావో పక్కన పెడితే, గతంలో ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రజల పట్ల మీకు ఒక వాళ్ళ ఒక గౌరవం కానివ్వు, వాళ్ళ మీద ఒక నమ్మకం కానివ్వు, వాళ్ళ మీద ఒక ప్రేమ కానివ్వండి, ప్రజలకి మనకి ఎలాంటి అనుబంధం ఉందనేది మర్చిపోయి వాళ్ళని ఇష్టానుసారంగా మద్యం అమ్మేసి డబ్బులే మాకు ప్రాధాన్యం అన్న రీతిన వీళ్ళది కొనసాగింది పరిపాలన. మరి ఏమాత్రం వీళ్ళకి మినిమం కామన్ సెన్స్ అనేది లేకుండా మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని ఒకరు, అసలు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు. అసలు ఏమాత్రం సిగ్గుందా మీకు, మానవత్వం అనేది ఉందా, అసలు మీరు మనిషి పుట్టక పుట్టారా అని. మరి నిజమే కదా, అసలు ఎవరివ్వాలి ప్రతిపక్ష హోదా? మీరు ప్రజాప్రతినిధులుగా పనికిరారని ప్రజలే పక్కన పడేశారు. 11కు పరిమితం చేసి 18, 19 సీట్లు వస్తే మీరు గతంలో 23 వచ్చినందుకు ఎంత అవహేళన చేశారు, ఎంత ఘోరాతి ఘోరంగా వీళ్ళు అవమానించారు. ఈ రోజున 11 కూడా రాని మిమ్మల్ని ఏ విధంగా ప్రజలు పక్కన పడేశారనేది కనిపిస్తూ ఉంది. ప్రతిపక్ష హోదా అడుక్కోవటమే, ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలన్న అడుక్కోవటమే. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ గతి ఏంటి వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు, పేర్ని నాని, లేకపోతే శ్యామల, మరి మిథున్ రెడ్డి రాగానే శ్యామలను కలిశాడా, శ్యామల ఆయన కలిసిందో మొత్తానికి ఫోటో అయితే వైరల్ అవుతుంది. మరి వీళ్ళిద్దరు కలిసి ఏం చేయబోతున్నారు, పార్టీని నిలబెట్టబోతున్నారా? నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ఇంకా లేడు, అతను పార్టీలో ఎట్లాంటి కార్యక్రమాలు చేయలేడు, మేమేను పార్టీ జెండా పట్టాలన్నా కట్టాలన్నా అని చెప్పి వినిపిస్తుంది. వీళ్ళ ఓదార్పు యాత్ర వీళ్ళు చేస్తున్నారు. అంటే ఆ పార్టీలో ఏం జరుగుతుంది అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఏదో రైతుల మీద మాకు ప్రేమ ఉంది, వాళ్ళు అసలు కష్టాల్లో ఉన్నారు అని చెప్పేసి వట్టి మాటలు చెప్పేసి యూరియా గురించి పోరంటున్నారు. రేపు ఎవ్వరు రారు, జగన్మోహన్ రెడ్డి అసలు రానే రాడు, వీళ్ళే చేస్తారంట. మరి ఆయన ఎందుకు రాడో ఎవరికి తెలియదు. మరి రైతుల మీద అంత ప్రేమ ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రావాలి కదా, మరి ఆయన రాడు. నిజంగా మీరంటున్నట్లుగా ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో వీళ్ళు ఈ రోజున అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి మరి వీళ్ళంతా హీరోలుగా వచ్చారంటే లోపల ఉన్న వాళ్ళు ఎవరు మరి విలన్లా? మరి అరెస్ట్ అవబోయేది త్వరలో అరెస్ట్ అవబోతున్నాడు జగన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, అంబటి రాంబాబు కూడా అరెస్ట్ అవుతాడు, రోజు అరెస్ట్ అయ్యింది. మరి వీళ్ళందరూ విలన్లా?
హీరోలు కాదు వీళ్ళందరూ జీరోలా. మాటలకి ఏదో మాట్లాడేసాం అయిపోయింది అనుకుంటే కాదు, మనం మాట్లాడేటప్పుడు అది అర్థవంతమైందా కాదా. నాన్నా పులి కథ అయిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ పరిస్థితి. నాన్నా పులి కథలు ఏమైంది, నిజంగా పులి వచ్చినప్పుడు కూడా ఎవరు రాని పరిస్థితి. ఆ విధంగా వీళ్ళు ఏదైనా రేపు నిజం చెప్పినా కూడా ప్రజలు నమ్మరు. ఎప్పుడు అబద్ధాల బ్రతికే అయిపోయింది, జోకర్ లాగా అయిపోయారు ప్రజల్లో. కాబట్టి ఈ మద్యం కుంభకోణంలో ఖచ్చితంగా ఈ రోజున ఎవరైతే మధ్యంతర బెయిల్ మీద బయటికి వెళ్ళారో వాళ్ళకి త్వరలోనే లోపలికి వస్తారు. కొత్త వ్యక్తులు ఎవరైతే చెప్పుకుంటున్నాం ఉత్తరాది రాష్ట్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ కానీ, ఇటువైపు చూస్తే నెల్లూరు, ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఈ 5 పేర్లు ఎవరైతే వచ్చినాయో వాళ్ళు కూడా అతి త్వరలో వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, విచారణకు రమ్మంటాం. మరి దాంట్లో ఇంకా కొంతమంది పేర్లు ఎవరై వస్తాయో కూడా ఇదొక హర్రర్ థ్రిల్లర్ మూవీగా ముందుకెళ్తుంది. వెబ్ సిరీస్ ఇప్పుడు కొత్త కొత్తగా వెబ్ సిరీస్ వస్తున్నాయి కదా, ఒకప్పుడు టీవీ సీరియల్ ఉండేవి, ఆ తర్వాత ఓటీటీలో ఈ చిన్న చిన్న సినిమాలు వచ్చేవి. ఇప్పుడు చూస్తే ఇది ఒక వెబ్ సిరీ అనమాట. దీంట్లో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఈ కొత్త మొహం ఎవరైతే కొత్తగా ఒక నిందితుడు కనిపిస్తున్నాడు ఆయన తర్వాత ఆయన ఎవరిని పరిచయం చేస్తాడు మళ్ళీ, ఇదిగో మాతో ఇలా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు, మేమందరం కలిసి ఈ విధంగా కొల్లగొట్టాము, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తామని చెప్పి చెప్తారు. ఖచ్చితంగా చేసిన తప్పుకి శిక్ష అనుభవించకైతే తప్పదు. ఎందుకంటే మద్యం కుంభకోణంలో వీళ్ళు చేసిన పాపాలకి, నేరాలకి, ఘోరాలకి ప్రజలు చెప్తున్నారు అసలు వీరు ఉరి శిక్ష కూడా చాలా తక్కువ. ఉరి శిక్ష కూడా తక్కువ అంటే ఇంకా వీళ్ళు ఎందుకు బ్రతికున్నావురా బాబు, ఎందుకు మా జన్మ మనిషిగా పుట్టి 10 మందికి మంచి చేయకుండా ఈ విధంగా చీ అనిపించుకోవటానికే మేము బ్రతుకున్నాం అన్నట్లుగా వాళ్ళ జీవితాలు కొనసాగిస్తున్నారు. అయినా కూడా ఎక్కడా కూడా మరి ఆ నిస్సిగ్గుగా అసలు కనీసం ప్రజలు ఈ విధంగా మాకు ప్రతిపక్ష హోదా లేకుండా, లేకపోతే పులివెందుల్లో డిపాజిట్లు లేకుండా చేశారు. మరి ప్రజల్లో మేము చేసిన పనులకి విసిగి వేసారిపోయి ఉన్నారు అనేది మర్చిపోయి ఇలానే ప్రెస్ మీట్లు పెడతా ఉండేవాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళు మాత్రం జైలుకి వెళ్ళేవాళ్ళు. ఎవరైతే ఈ తప్పుల్లో చేస్తున్నారో వాళ్ళందరూ జైలుకి వెళ్ళటం అయితే ఖాయం.
సో ఇదాన్ని చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి తీగ లాగితే డొంక అంతా కదులుతుంది అంటారు కదా, అలాగే లిక్కర్ స్కామ్కి అంతా కదులుతుంది. ఇక కొత్త పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వాళ్ళ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.